పద్నాలుగు వేల ఐదు వందలు వేసాడు. డీలక్సే కానీ సుపీరియర్ కాదు. బంగ్లా బంగ్లాదేశ్ పార్టీ సూపర్ అయితే కాదు, డీలక్స్. ఈ సైజ్ తక్కువ బెస్ట్. పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేలు పద్నాలుగు వేల మూడు వందల మధ్యలో ఇద్దరు వేశారంట బెస్ట్లు. పద్నాలుగు వేలు పద్నాలుగు వేల మూడు వందలు బెస్ట్లు. ఈ సైజ్ తక్కువైనా రంగు మంచి రంగు. Double five three one Syngenta ఈ సంవత్సరం కానీ మీడియాది పన్నెండు వేలు వేశారు. రంగు బాగుంది. కర్ణాటక తలపర తగులుతుంది కానీ రంగు బాగుంది. Double five three one Syngenta పద్నాలుగు వేలు వేశారంట. రంగు చూడడానికి బాగుంది కానీ ఇది తగులుతుంది పక్క తలపరలు. కర్ణాటక అండి. ఆరు బస్తాలంట, ఆరు ఒక రెండు మీడియం బెస్ట్లో కొద్దిగా బెస్ట్లో మధ్యలో ఉన్నాయి. ఫుల్ డ్రై అయితే కాదు కానీ డ్రైయే, మంచి ఆరుదల అయితే కాదు కానీ ఆరుదలే. మీడియం బెస్ట్ బెస్ట్ మధ్యలో ఉన్నాయి. తేజాలు కొత్తవి పదమూడు వేల ఎనిమిది వందలు వేశారు. దేశవాళీ వచ్చినాయి త్రీ ఫోర్ వన్ ఎరుపు లాంటి తాళ్ళు, తాళ్ళు లాంటి ఎరుపు అన్నీ అన్నీ దీంట్లోనే ఉన్నాయి. లాల్ కట్ట తాళ్ళు అనుకోండి, పదివేలు వేశారు. కొత్తవి త్రీ ఫోర్ అంతా దేశవాళి. సువర్ణ బ్యాడీ అండి డీలక్స్ పదహారు వేలు రాశారంట ప్రస్తుతానికి. వాళ్ళు ఇంకా ప చెబుతున్నారు పదిహేడు వేలు చెబుతున్నారు, పదహారు వేలు అయితే పడ్డాయంట. సౌత్ పార్టీ రాశాడు కానీ బాగుందండి క్వాలిటీ. ఇప్పుడు వచ్చే దాంట్లో మంచి క్వాలిటీ అసలు, మచ్చకాయ లేకుండా తెలపర లేకుండా మంచి ఆరుదల తెచ్చాడండి సువర్ణ బ్యాడీ. వన్ కొత్తేనండి, చల్లదనం తగులుతుంది.
త్రీ ఫోర్ వన్ అండి గురూజీ.
Three four one three four అన్న మచ్చకాయ తెలపర తగులుతుంది.
డీడీయా? Three four one D D.
మెత్త బాగానే ఉంది కానీ మెత్తకు తెచ్చారు. పదిహేను వేల పది పది పదిహేను వేల ఐదు వందలు అంట మెతక, కానీ కలర్ బల్ల highlight.
యాభై ఐదు నూట యాభై ఐదు.
One zero eight one తాలు సువర్ణ తాలు, వన్ జీరో ఎయిట్ వన్ తాలు ఖచ్చితంగా కలగలుపులు చూడండి, ఎరుపులా కనపడుతున్నాయి. పదివేలు పడ్డాయంట. వన్ జీరో ఎయిట్ వన్ తాలు సువర్ణ తాలు మంచి ఆరుదలు ఉండయిగా, పదివేలు పడ్డాయి. కొత్త ఆరు ముహూర్తాలు బాగా రంగు ఉన్నాయి, మంచి ఆరుదలు ఉన్నాయి. అక్కడక్కడ రెండు టచ్ కాయలు కూడా ఉన్నాయి. ఏడు వేల ఐదు వందలు వేసారు.
క్లాసిక్ అండి, బెస్టే కానీ ఇగో ఇది తగులుతుంది, బెస్టే ఇది తగులుతున్నాయి. పదమూడు వేల రెండు వందలు వేసారంట. ఇదిగోండి ఎట్ట తగులుతుంది చూడండి. ఈ సంవత్సరానే కానీ కలరు అట్లా తగులుతుంది. రంగు మరంగా బాగుంది కానీ మెయిన్ అదిగో ఇవి తగులుతున్నాయి, ఇవి ఇవి తగులుతున్నాయి. అందువల్ల పదమూడు వేల రెండు వందలు వేసారంట. బాగుంది, బెస్ట్. సూపర్ టెన్ పదహారు వేల ఐదు వందలు అడిగారు, పదహారు వేల ఐదు వందలు అడిగారండి. బెస్ట్ సూపర్ టెన్ పదిహేడు వేలు చెబుతున్నారు,
కావాలా, మీడియం కావాలా?
పదిహేడు వేలు చెబుతున్నారు. డీలక్స్ అండి, కానీ సూపర్ కాదు, నంబర్ ఫైవ్ డీలక్స్ బాగున్నాయండి, లైట్ కలర్లో. చూడాలి మరి ఏ రేటు పడలేదు, ఇంకా పడితే మీకు చెబుతానండి, కనుక్కొనైనా చెబుతానులే. ఇప్పటికైతే నేను వీడియో తీసే టైంకి అయితే పడలా, మధ్యాహ్నం మీకు ఒకవేళ పడితే వీడియోలో చెబుతాను, ఇలా దీంట్లో పెడతాను ఎంత పడ్డాయో. కలపర తగులుతున్నాయి ఆరుమూర్లు. ఇదిగోండి బెస్ట్ పన్నెండు వేలు పన్నెండు వేల రెండు వందలు రాశారండి. బెస్ట్ డీలక్స్ కాదు, బెస్ట్ పన్నెండు వేలు పన్నెండు వేల రెండు వందలు పడ్డాయి ఆరుమూర్లు. ఎంత తెలపర్లు తగులుతున్నాయి కొత్త ఆరుమూర్లు పదకొండు వేల ఐదు వందలు వేశారంట. మచ్చకాయ తగిలాయి పదకొండు వేల ఐదు వందలు వేశారు. రంగు బాగుంది, ఆరుమూరు లైట్ కలర్. ఉన్న దాంట్లో డీలక్స్ అండి, షార్క్ వన్ బాగుంది కలర్ చూసారా. పదమూడు వేల ఐదు వందలు వేశారు. సన్నం టైప్ చూడండి, తేజ రాశిలో కలుపుకునే వాళ్ళు రాశారు, వాళ్ళకి రాశిలో కలుస్తాయి, తేజాల్లో కలుస్తాయి. మీడియం బెస్ట్ కుబేరా పన్నెండు వేలు వేశారు. ఏసీ కొత్త కాదు, A C
ఏ కావాలో చూసుకో. ఇయ్యా ముప్పై ఎనిమిది రూపాయలు.
Kubera A C medium best. Super ten తాలు రంగులు బాగున్నాయి. సూపర్ టెన్ తాలే ఏడు వేలు వేశారు, ఏడు వేలు పడ్డాయండి. సైజు ఉంది బాగా, బాగా సైజులు ఉన్నాయి, బాగా రంగులు ఉన్నాయి. ఇవి కూడా సూపర్ టెన్ తాలే కాబట్టి రంగులు లేవు చూడండి. ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు అడిగారంట, ఆరు వేలు వేశారంట నిన్న. సూపర్ టెన్ తాలు థర్టీ ఫోర్ తాలు అయ్యి రంగులు లేవు కాబట్టి. పోయిన సంవత్సరాన్ని బిఎఫ్లే మీడియాలు చూడండి ఎనిమిది వేలు రాశారంట. క్లాసిక్లు అనుకుంటా, ఎనిమిది వేలు పడ్డాయి బిఎఫ్లే క్లాసిక్లు. చిత్రాన్ని త్రీ తేజాలు పన్నెండు వేలు వేశారంట.
బీహార్ వాళ్ళకి ఇట్లాంటి వాంటింగ్ అండి. కొంతమంది పని వాళ్ళు కొంటారు ఈ రకాలు. ఎల్లో తగులుతుంది కదా అందుకని కొంటారు. ఎల్లో టైప్ వాంటింగ్ ఉంటుంది కొంతమందికి. తేజాలు బుల్లెట్ మీడియాలు పన్నెండు వేలు వేసారంట. మీడియాలు ఈ సంవత్సరానికి మీడియాలు పన్నెండు వేలు. పద్దెనిమిది వేలు అంటండి deluxe two zero four three. సూపర్గా ఉన్నాయి చూడసారా క్వాలిటీలు, హై క్వాలిటీలు అసలు. ఇట్లా
త్రీ డబల్ ఫైవ్
ఇవన్నీ పదహారు వేలు వేసారటండి. ఇదేమో పదిహేను వేల ఐదు వందలు, ఇదేమో పదహారు వేలు, త్రీ ఫోర్ వన్. కానీ బెస్ట్ కలగలుపులు ప్యూర్ లాల్ కట్టు కొత్తవి
ఎమ్మెల్యే సార్
పదకొండు వేలు.
నూట పదిహేను అండి.
అది సంగతి. కొత్తవి కదా, పౌడర్ మిల్క్ పోతాయి. కొత్త సూపర్ టెన్ తాళ్ళు చూడండి, వాయమ్మ ఏముండే రకాలు. ఏడు వేల ఐదు వందలు వేసారంట కొత్తవి, కర్నూలు నుంచి వచ్చినాయి. నాలుగు బస్తాలు. ఎరుపు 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 ఏం రాలేదు దీంట్లో, ఇట్లా ఎరుపు ఏం రాలేదు, తాలే.
వెయ్యి థర్టీ ఫోర్ వెళ్ళిపోయిన రాలా. వాడు రాత్రి నాకు ఫోన్ చేసి అన్న డేలో
ఇవి కూడా కొత్తవి చూడండి ఎట్లున్నాయో, అచ్చంగా రెయిన్ టచ్ కాయలు, సూపర్ టెన్ తాలే. ఏమో నంబర్ ఫైవ్ తాలు, అన్ని కచరా క్వాలిటీలు. మళ్ళీ చల్లదనాలు కూడా ఉన్నాయి. ఈ నాలుగు వేల ఐదు వందలు అడిగారంటే ఐదు వేలు, నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు కొత్తవి. కొత్త త్రీ ఫోర్ అని బ్రహ్మాండంగా ఉన్నాయి. మంచి ఆర్డర్లు తెచ్చారు కాబట్టి light colour.
ముగ్గురు మూడు మార్కులు పడ్డాయి.
Three four one పదిహేను వేల ఐదు వందలు వేశారు. గ్రంథసిరి, ఊరి పేరు గంధసిరి.
తెలుసా నాయకురునా?
బాగున్నాయి, డ్రై బాగా చేశారు, ఆరుదల బాగుంది, మచ్చకాయ లేకుండా ఏరారు. మీరు చూసేవి కొత్తవి పత్తికొండ ఏరియా నుంచి వచ్చినాయండి, తేజ సూపర్ డీలక్స్. ఈరోజు ఇప్పుడైతే పద్నాలుగు వేల ఐదు వందల్లో మచ్చ చూశారు, కానీ ఇంకా రేటు పెంచమని అడుగుతున్నారు. క్వాలిటీ మాత్రం సూపర్. బస్తాలు వచ్చినాయంట సూపర్ టెన్లో ఎరుపు. చూడండి పండు కూడా తగులుతుంది, ఆరు తలుగు అంత లేదు, మచ్చకాయ తగులుతున్నాయి. సూపర్ టెన్ నాలుగు బస్తాలు. దీంట్లో తాళ్ళు మీకు కూడా వీడియో పెట్టాను. పదమూడు వేలు వేశారంట, పదహారు వేలు అంట కొత్తవి. సైజ్ తక్కువైనా బెస్టే, మచ్చకాయ లేకుండా తెచ్చారు నీట్గా ఏరారు. ఒక బస్తా పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు బెస్ట్ కొత్తవి. దేవనూరు డీలక్స్ డిడి. ఎరుపే మచ్చకాయలు అచ్చంగా, ఇవి కూడా డి డీడీలే. ఎరుపే మచ్చకాయలు అచ్చంగా పన్నెండు వేలు.
అచ్చంగా మచ్చకాయ కాకపోతే డిడిలే ఒరిజినల్. పన్నెండు వేలు కొత్తవి అండి. క్లాసిక్ సూపర్గా ఉంది. పద్నాలుగు వేల ఐదు వందలు ముగ్గురు వేసారంట. నా పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ క్లాసిక్ సూపర్ అండి అసలు. క్వాలిటీ సూపర్ క్వాలిటీ అసలు. కలర్ కూడా లైట్ కలర్, హైలైట్ సూపర్.